ఈరోజు నాకు ఈ తుఫాన్ లాంటి పరిస్థితి, కానీ ఈ తుఫానే శాశ్వతము కాదు. ఈ తుఫాన్ నుండి నన్ను లేపగలిగిన నా పరమతండ్రి నాకున్నాడు. ఎందుకంటే నేను ఆయన బిడ్డను, ఆయన కుమారుడిని, నేను ఆయన కుమార్తెను కాబట్టి. ఒక బిడ్డ తన సొంత బిడ్డ తన తల్లి ముందు ఒక ఆపదలో పడుతుంటే ఎక్కున వెళ్తుంది తల్లి, వెళ్ళి లాక్కుని వస్తుంది. ఎందుకు? Because he or she is a daughter or son. అదే రీతిగా మన పరమ తండ్రి మనం ఇబ్బందుల్లో ఉంటే విడిచిపెట్టే దేవుడు కాదండి. ఆ కష్ట పరిస్థితిలో, ఆ ఇబ్బంది పరిస్థితిలో, ఆ బాధలో కూడా you have to make a bold proclamation saying, "I am a child of God." నేను దేవుని బిడ్డను, నా దేవుడు నన్ను విడిచిపెట్టడు. ఇది కనపడుతున్నది, ఇది శాశ్వతం కాదు, ఇదంతా కూడా మాయమైపోతుంది, కానీ నిలిచి ఉండేది నా పరమ తండ్రి నా పక్కనే ఉంటాడు. హల్లెలూయా. ఆయన నా తోడున్నాడు, ఆయన నా తోడున్నాడు, ఆయన నాలో ఉన్నాడు.